దేవుని బిడ్డలారా, ఇప్పుడు పరీక్షించుకుందామా? దేవుని యొక్క ముఖ కవలికలు మన మాటల పైన కనబడుతున్నాయా? మన మాటల్లో దేవుడు యేసు ప్రభు ఏమైనా ప్రజలకు కనబడుతున్నాడా? మన కోరికల దగ్గర యేసు ప్రభు ఏమైనా కనబడుతున్నాడా? మన ఉద్యోగస్తులుగా ఉంటుండగా అందరి ఉద్యోగస్తులాగా మనం ఉంటున్నామా? యేసయ్యను చూపించే ఒక ఉద్యోగ బాధ్యతలు మనం నిర్వహిస్తున్నామా? అందరు తల్లులు ఉంటారు మన గ్రామంలో, మన ఇరుగు పొరుగులో, కానీ అందరి తల్లుల కంటే if you are a different mother resembling Jesus, వర్షం వల్లే దేవుడు నీ దగ్గరకు వచ్చాడు. If not, still దేవుని ముఖం నీ పైన కనబడ్డంలా. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ యొక్క జీవితంలో అనుదినము దేవుడు వర్షము వలె నీ దగ్గరకు వస్తాడు, వర్షము వలె నీ దగ్గరకు వస్తాడు. దేవుని బిడ్డలారా, వర్షం పడిందంటే కేవలం క్రైస్తవుల పైన పడుతుందా? బ్రాహ్మణుల పైన పడుతుందా? వ్యాపారస్తుల పైన పడుతుందా? కాదు, అందరిపైన పడుతుంది వర్షం. Rain is for all. ప్రభు అందుకే బైబిల్లో రాయడు, యేసు క్రీస్తు అందరికీ ప్రభు. ఎందుకు ఆయన ఒక వ్యక్తి దగ్గరికి వచ్చాడంటే, నువ్వు ఎవరవైనా సరే, by your nature or by your caste, by your profession, if you are a different person, doesn't matter, God is enough. Jesus Christ of Nazareth is enough. సర్వశక్తి కలిగిన నజరేయుడైన యేసయ్య చాలు. ఎందుకు తెలుసా? ఆయన తుడిచివేస్తాడు పాపాలను. వర్షము ఏ రకంగా ఆదికాండం 7వ అధ్యాయం 4వ వచనంలో వచ్చి భూమిపైన ఉన్నటువంటి అపవిత్రతను తుడిచిందో, దేవుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు ఆయన చేసేటువంటి పని ఏంటి తెలుసా? నీలో ఉన్నటువంటి పాపాన్ని తుడిచివేస్తాడు. That is first. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నీ పైన దేవుని రూపం కనబడకపోతే, ప్రజలు నీలో నాలో యేసయ్యను మనం చూపించలేకపోతే, యేసయ్య మన జీవితాల్లో కనబడకపోతే, యేసయ్య మన మాటల్లో కనబడకపోతే, యేసయ్య మన చేతల్లో కనబడకపోతే, ఈరోజు దేవుడు మనతోనే మాట్లాడుతుంటున్నాడు. ఏంటి? ఆయన వర్షం వల్ల ఈరోజు నీ దగ్గరికి వస్తున్నాడు. నీ జీవితం తుడిచివేయబడాలి. చివరి ప్రార్థనలో ఏకీభవిద్దాం. దేవా నన్ను శుద్ధి చేయి, నన్ను తుడిచివేయి ప్రభువా అని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేద్దాం. రెండవదిగా, ఎందుకు దేవుడు వర్షము వలె మన వద్దకు వస్తాడు? ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం 12వ వచనం, Deuteronomy chapter 28 verses 12.
యెహోవా దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు.
యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకు. వర్షము ఎప్పుడొస్తుందంట? దాని కాలమందు దేవుడు కురిపిస్తాడంట. వర్షానికి దేవుడు ఒక టైంను పెట్టాడు, ఒక కాలాన్ని పెట్టాడు. ఆ కాలంలో వర్షం నీ దగ్గరకు వస్తుంది అంతే. నువ్వు ఈరోజు అనుకోని దేవా వర్షాన్ని పంపంటే దేవుడు పంపడు. లేదా ఒకవేళ వాతావరణ శాఖ చెప్పినా కూడా దేవుని టైంలో ఉంటేనేది పడుతుంది. బైబిల్లో వ్రాయబడింది, యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపిస్తాడు. వర్షానికి ఒక కాలం ఉంది, ఆ కాలంలోనే వర్షం పడుతుంది. అంటే దేవుడు వర్షము వలె నీ దగ్గరికి వస్తాడండి. నీ దగ్గర దేవుడు ఉన్నాడు అనుకుందాం, నీ కుటుంబంలో దేవుడు ఉన్నాడు అనుకుందాం, నీ ఉద్యోగ వ్యాపారాల్లో దేవుడు ఉన్నాడు అనుకుందాం. గుర్తుంచుకో, God will have his own time to visit you. దేవుడు నిన్ను దర్శించడానికి తన కాలం ఒకటి ఉంటుంది. 2025కు ఒక క్యాలెండర్ ఉంది. ఆ క్యాలెండర్ ఉంది. ఆ క్యాలెండర్లో క్రిస్మస్ పండుగ ఎప్పుడు వస్తుంది, ఏ రోజు వస్తుంది అనేటువంటిది క్యాలెండర్ చెప్తుందండి. దేవుడు కూడా is a God of timing. ఆయన కాలాన్ని పాటించే దేవుడు, సమయాన్ని పాటించే దేవుడు. బైబిల్లో వ్రాయబడింది, ఆయన వర్షం వల్ల మీ దగ్గరికి వస్తాడు. వర్షం ఏ రకంగా వస్తుంది? వర్షము దాని కాలమందు వస్తుంది. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో గుర్తుంచుకో, నీవు దేవుని దగ్గర పరిశుద్ధంగా, పవిత్రంగా, ప్రార్థన పూర్వకంగా జీవిస్తున్నావంటే నీ కాలం నీ చేతుల్లో లేదు, దేవుని చేతుల్లో ఉంది. నమ్మిన వారు ఆమేన్ అంటారు. ఆమేన్. దేవుని బిడ్డలారా, నీ చేతుల్లో టైం ఉండదు. క్యాలెండర్లో చెప్పొచ్చు ఈరోజు రాహుకాలము, లేకపోతే తిథి నక్షత్రాలు, పనికి మాల ఎవరు చూడొద్దు, పట్టించుకోవద్దు. When God is with you, God's timing will be starting in your life. దేవుడు తన కాలం నీ జీవితంలో తీసుకొని వస్తాడు, నీ కాలం కాదు. ఒకవేళ శత్రువులు చెప్పొచ్చు, నీకు వచ్చే నెల వరకే టైం, ఆ తర్వాత నీ అంతు చూస్తామన్నారా? Don't believe that. ఎందుకు తెలుసా? When you are a child of God, నువ్వు దేవుని బిడ్డవైతే నీ జీవితంలో దేవుని కాలం నెరవేరుతుంది అంతే. సాతాను కాలము కానీ, సాతాను కాలము కానీ, మనుషులు చెప్పిన కాలము కానీ నెరవేరదు. ఎందుకు తెలుసా? When God is with you, he can control all the times. ఆయన కాలములను నియంత్రించే దేవుడు, ఆయన కాలముల పైన అధికారం కలిగిన దేవుడు. అందుకే అపోస్తల కార్యం 1వ అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది కదా, కాలములను సమయములను, కాలములను సమయములను, కాలము సమయం, ఈవెన్ సీజన్ కాదు, time is in God's control. దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు మనము గమనిస్తూ ఉంటాం, డ్రైవింగ్ చేసేటువంటి సహోదరులు సహోదరులకు తెలిసే ఉంటుంది. డ్రైవ్ చేస్తుంటాం మనం, ఎక్కడో ఆలోచన, ఉద్యోగాన్ని గురించి, ఇంట్లో జరిగినటువంటి దేని గురించి ఆలోచన చేస్తూ వెళ్తూ ఉంటాం. సడన్గా మనకు తెలియకుండా ఎదురుగా ఆపోజిట్ వెహికల్ వస్తుందండి. మనం ఆలోచనలో ఉంటాం, ఎందుకు మనకు తెలియకుండా వెహికల్ అట్లా పక్కకు తిప్పింటాం మనకి అర్థం కాదు. తిప్పిన తర్వాత అనిపిస్తుంది, అరే ఎట్లా తిప్పాను నేను, ఎందుకు తిరిగింది ఇది, నా ఆలోచనలు అంతా ఏదో ఇంటిపైన ఉన్నాయి కదా, కానీ ఇప్పుడేంటి ఎవరు జరిపేశారు? సాతాను అనుకున్నాడు, నేను నీ పైకి ఒక వ్యక్తిని పంపుతున్నా, నిన్ను చంపుతా ఈరోజు, నిన్ను అటాక్ చేస్తా. కానీ దేవుడు అనుకున్నాడు, Satan sorry, your time is not yet come, నీ టైం ఇంకా రాలేదు. My time is with my child, నా సమయము నా దేవుని బిడ్డ దగ్గర ఉంది. తన కాలమందు వర్షాన్ని దేవుడు పంపుతాడు. హల్లెలూయా. దేవుని టైమింగ్ ఎప్పుడు నీలో ప్రారంభమవుతుందో తెలుసా? నువ్వు పరిశుద్ధంగా, యథార్థంగా, భక్తిగా జీవిస్తే నీ జీవితంలో your times will not be control by anybody but only by the Lord himself. దేవుడే, ప్రభువే దాన్ని నియంత్రించడం ప్రారంభిస్తాడు. దేవుడు కాలాన్ని నియంత్రిస్తే, దేవుడు కాలాన్ని కంట్రోల్ చేస్తే జరిగే కార్యం ఏంటి తెలుసా? తిరిగి 28వ అధ్యాయం ద్వితీయోపదేశకాండం 12వ వచనం చూడండి. ద్వితీయోపదేశకాండం 28:12.
యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు.
దేవుడు వర్షమును దాని కాలంలో పంపుతాడు కదా. దేవుని కంట్రోల్లో టైం వస్తే నీ కంట్రోల్లో కాకుండా, దేవా ఇప్పుడు నేను ఏం చేయాలి ప్రభా, నా వల్ల ఏం అర్థం కావడం లేదని మనం అంటూ ఉంటాం. మన డైలాగులు ఇవన్నీ, నాకేం చేయాలని అర్థం కావడం లేదు, ఎట్ల ప్రభా, ఎట్ల ప్రభా. We think how to control this time. కానీ దేవుడు అంటున్నాడు, కాలం దేవుని చేతిలోకి వెళ్ళిపోతే, దేవుడు అంటున్నాడు, నీ కాలగతులు దేవుని వశంలోనికి వస్తే, if your times are in his hands, దేవా ఈరోజు నీ చేతుల్లో పెడుతున్నాను అని నువ్వు దేవుని దగ్గర ప్రార్థనాపూర్వకంగా నీ రోజును దేవుని దగ్గర పెడితే, నీ కార్యాన్ని దేవుని దగ్గర పెడితే, నీ అవసరతను దేవుని దగ్గర పెడితే దేవుడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు చూడండి 12వ వచనం, యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని. దేవుని టైంలోనికి నువ్వు వచ్చావంటే, నీవు దేవుని టైంలోనికి వచ్చావంటే, దేవుడు నీ దగ్గర ఉంటే, దేవుడు నీ టైంను కంట్రోల్ చేస్తే నీ కార్యము ఆశీర్వదించబడుతుంది. హల్లెలూయా. ఇప్పుడు మన కార్యాలు ఆశీర్వదించబడలేదంటే మనం టైంను మన కంట్రోల్లోకి తీసుకున్నాం. నేనేం చేయాలి, నా కుటుంబం విషయంలో నేనేం చేయాలి, నా పిల్లల విషయంలో నేనేం చేయాలి, ఓ నెత్తి మీద అన్నీ వేసుకుంటాం, ఏం చేయం, ఉత్తమ మాటలు తప్ప ఏం చేయం మనం. ఎందుకు తెలుసా? మన చేతుల్లో లేదు. కానీ మనం ఫీల్ అవుతాం ఏదో చేయాలని. దేవుడు అంటున్నాడు, వర్షము దాని కాలమందు నేను కురిపిస్తాను, వర్షాన్ని దాని కాలమందు తీసుకొని వస్తే నీ కార్యము సఫలమవుతుంది. నీ యొక్క సమయం దేవుని చేతుల్లోనికి వెళ్ళింది అనుకుందాం. If God is controlling your timing then your works will be successful. నువ్వు చేసే పని సఫలమవుతుంది. అంటే ఈరోజు విఫలమవుతున్నా, ఎంత కష్టపడుతున్నా అది బూమరంగ్ అవుతుందేమో, తిరిగి నీ మీదికే వచ్చేస్తుందేమో, ఆ పని, ఆ కష్టము, ఆ కార్యము విఫలమైపోతుందేమో.
దేవునికి నీ టైం అప్పగించాలా, దేవునికి నీ రోజును అప్పగించాలా, దేవునికి నీ సమయాన్ని అప్పగించాలా. కార్యము ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే your time is not being hand over to the Lord. వర్షముకు ఒక కాలాన్ని పెట్టాడంట. ఆ కాలంలోనే వర్షం వస్తుందండి, ఆ కాలంలోనే వర్షం వస్తుంది. దేవుని బిడ్డలారా, నీ టైం దేవునికి అప్పగించు. దేవా ఈరోజు నాతో ఉండు ప్రభా, నా జీవితాన్ని ఆశీర్వదించు ప్రభా, నా కుటుంబంలోనే ఉండు ప్రభా. మనస్ఫూర్తిగా, నోటితో కాదు. చాలా సందర్భాలు our prayers comes out from our mouth. అంటే కంఠపాఠం అంటది కదా, రోజు ప్రార్థన చేసి, రోజు చిన్నపిల్లలు ప్రార్థన చూడండి, ఒకటే రకంగా ఉంటుంది. టేప్ రికార్డ్ ఆన్ చేసినట్టు ఉంటుంది, ఒకటే, ఇంకా మారదు. ప్రార్థన ఎప్పటికీ ఆ రకంగా ఉండకూడదు. నీవు దేవుని దగ్గర ప్రతిరోజు ప్రార్థన చేసే వ్యక్తివైతే గుర్తుంచుకో, నీ ప్రార్థన మారిపోతూ ఉంటుంది. ఎప్పటికీ ఒక్కటే లెటర్ ఉంటుందండి. అధికారికి రాసేవనుకో, లెటర్ మారుతుందా మారదా? మారుతుంది. ప్రార్థన కూడా ఒకటే రకంగా ఉందంటే నువ్వు అప్పుడప్పుడు రొటీన్ ప్రార్థన, కంఠపాఠమైన ప్రార్థన, మనసు ఎక్కడో ఉంటుంది, నోరు పలుకుతూ ఉంటుంది. అందరికీ తెలుసు జాతీయ గీతం జనగణమన పాడతాం. ఒకవేళ నేను అన్నాను అనుకో, అందరం లేచి జనగణమన పాడదామంటే కొంతమంది చెయ్యి వెనక్కి పెట్టుకొని పాడతారు, కొంతమంది స్టాండర్టీస్లో నిలబడి పాడతారు, కొంతమంది అటు ఇటు ఊగుతారు. ఎందుకు? మన కంఠపాఠం అయిపోయింది అది. కానీ జాతీయ గీతం ఎలా పాడాలి? ఒక క్రమంగా అటెన్షన్లో నిలబడి నేను దేశ గీతం పాడుతున్నానని సెల్యూట్ కొట్టే వాళ్ళు సెల్యూట్ కొడుతూ ఖచ్చితంగా తెలిసిన విధంగా తప్పు లేకుండా పాడాలి. జాతీయ గీతం విషయంలోనే అన్ని రూల్స్ ఉన్నాయండి. దేవుని దగ్గర ప్రార్థన చేసే దగ్గర ఎలా ప్రార్థన చేస్తున్నామో, దేవా ఈరోజు నాతో ఉండు. Is it a casual prayer or is it with the burden? నిజంగా పట్టుదలతో ప్రార్థన చేసే వ్యక్తివైతే నీ కాలము దేవుని దగ్గరికి వెళ్తుంది, నీ కార్యం సఫలమైపోతుంది. నమ్మిన వారు ఆమేనంటారు. ఈ దినము నుంచి మన సమయాన్ని దేవునికి అప్పగిస్తాం. వర్షము వలె ఆయన మన మధ్యకు వస్తాడు. వర్షము చెప్పే రెండవ సందేశం ఏంటి తెలుసా? మొదటి సందేశం అది తుడిచివేసే వర్షం. రెండవదిగా అది కాలానికి అనుకూలంగా వచ్చేటువంటి వర్షం. కాలము అనేటువంటిది ఫాలో అవుతుంది వర్షం. ఆ వర్షము దేవుడు నిర్ణయించిన కాలంలో వస్తుంది. రెండవదిగా వర్షము తన కాలంలో వస్తే కార్యము సఫలమవుతుందంట. రెండవదిగా చూడండి, ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. ద్వితీయోపదేశకాండం 28:12. అంటే వర్షము తన కాలంలో వస్తుంది. వచ్చిన తర్వాత నీవు దేవుని చేతుల్లో నీ యొక్క టైంను పెడితే నీ కార్యాన్ని సఫలం చేస్తాడు. రెండవదిగా ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. దేవుని బిడ్డలారా, దేవుడు నీ దగ్గరికి వచ్చినప్పుడు, దేవా ఇదిగో నా సమయాన్ని నీకు అప్పగిస్తున్నా, నా బిడ్డలను నీకు అప్పగిస్తున్నా, నా భర్తను నీకు అప్పగిస్తున్నా, నా భార్యను, నా ఉద్యోగాన్ని, నా వ్యాపారాన్ని నీకు అప్పగిస్తున్నాను అని మనసారా దేవుని దగ్గర ఉదయాన్నే ప్రార్థన చేసి, సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన చేస్తే దేవుడు అంటాడు, కార్యం సఫలం కావడం కాదు, ఏదైతే ఇంతవరకు మూతబడిందో దాన్ని నేను తెరుస్తాను, ఆకాశమును మంచి ధననిధిని నేను తెరుస్తాను. హల్లెలూయా. దేవునికి నిన్ను అప్పగించుకుంటే దేవుడు చేసే కార్యం ఏంటి తెలుసా? ఏది వ్యక్తులు మూసేశారో, ఏది సాతాను మూసేశాడో, గాడ్ will open that. దేవుడు ఓపెన్ చేస్తాడు. దేవుడు ఓపెన్ చేసే దేవుడు. దేవుని బిడ్డలారా, మీరు ఒకవేళ అనుకోవచ్చు, వీళ్ళు ఎవ్వరు నన్ను పట్టించుకోవడంలో, వీళ్ళెవ్వరు నాకు సాయం చేయడంలో, వీళ్ళెవ్వరు నాకు కోఆపరేట్ చేయడంలో, వీళ్ళెవ్వరు, స్టాప్ that. ప్రతిరోజు దేవా ఇది నా పని ప్రభా, జరగకుండా ఉంది, మీ చేతుల్లో పెడుతున్నాను, మీరు హ్యాండిల్ చేయండి అని దేవుని చేతులను పెట్టేటువంటి వ్యక్తివైతే దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కార్యం జరుగుతుంది. కొన్ని సంవత్సరాల కిందట మనము కరోనాకు ముందు మనము మ్యాగజైన్ నడిపించే వాళ్ళం. కరోనా తర్వాత ఇక అందరూ సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత we stopped the printing of a magazine work. ఎందుకంటే ప్రతిరోజు ఒక 2 సందేశాలు నేను అందిస్తున్నాను, minimum of 2 messages, minimum of 2 messages. చెప్పిన మెసేజ్ చెప్పకుండా దేవుడు కృపనిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఆ యొక్క మ్యాగజైన్ టైంలో ఒక రూల్ వచ్చిందండి. ఏంటంటే ప్రతి మ్యాగజైన్ ఖచ్చితంగా గవర్నమెంట్ దగ్గర రిజిస్టర్ చేసుకోవాలి. మీ యొక్క టైటిల్ రిజిస్టర్ కావాలి, మీకు ఒక నంబర్ ఇస్తారు, అది ఉంటేనే మీరు ప్రచురం చేయడానికి అర్హులవుతారు అనేటువంటి రూల్ వచ్చింది. కాబట్టి సో మన పరిచర్యకు వచ్చేటువంటి కొంతమంది అఫీషియల్స్తో నేను మాట్లాడితే, అన్న ఏం లేదు, ఆ డీటెయిల్స్ మాకు పంపించేసండి, మేము పంపించేస్తామన్నారు. వాళ్ళు పంపించేశారు. సో పంపించిన తర్వాత నేను అనుకుని నేను అయిపోయింది, I was relaxing. ఒకరోజు మెసేజ్ వచ్చింది నాకు, ఏంటంటే your registration is not accepted, మీరు పంపించినటువంటి రిజిస్ట్రేషన్ మేము యాక్సెప్ట్ చేయలేదు. వెంటనే అనిపించింది, ఏంటి ఏమైంది అని వాళ్ళకి ఫోన్ చేశాను. అవునా అన్న, ఏం కాదులేండి, మళ్ళీ ఒకసారి పంపిస్తాము, ఏదైనా తప్పులు ఉన్నాయేమో అని మళ్ళీ వాళ్ళు పంపించారండి. పంపించిన తర్వాత మళ్ళీ మెసేజ్ వచ్చింది, sorry, your registration is not accepted. Reasons చూస్తే ఏమి లేవు. నాకు వెంటనే సైట్ ఓపెన్ చేసి ఎన్నిసార్లు రిజిస్ట్రేషన్ చేయవచ్చు, maximum of 3 times. Third is rejected, you are not eligible to apply for registration for 1 year or 2 years. ఒక సంవత్సరం వరకు మీరు ఇక ముద్రించడానికి లేదు, ఇక మమ్మల్ని కలవడానికి వీల్లేదు. Last chance was there. అప్పుడు నాకు టెన్షన్ అయింది. అంతవరకు ఆ యొక్క రిజిస్ట్రేషన్ అనేటువంటిది మెయిల్ వచ్చిన తర్వాత నేను ఆలోచించి ప్రార్థన చేయలే. ప్రార్థన చేయకుండా వీళ్ళున్నారు కదా, వీళ్ళు చేస్తారులేని వాళ్ళు పంపించాను. వాళ్ళు పంపించారు, అయిపోయింది. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనము అలవాట్లో పొరపాట్లు చేస్తామంటే ఇదేనేమో కదా. సడన్గా ఎప్పుడైతే నో అనేటువంటిది వచ్చేసిందో, ఇక deadline, last chance, if that is not going to happen. నేను అడిగాను వీళ్ళను, అవునన్నా ఏంటి అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, చాలా సంవత్సరాల నుంచి ఎవరైతే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేస్తారో వాళ్ళే చేశారు, వాళ్ళు అంటున్నారు ఏ ప్రాబ్లం లేదు, but why we don't know why it is rejected, why it is not accepted.
అప్పుడు దేవుని దగ్గర ప్రార్థన చేశాను. ఆ సందర్భంలో I was disturbed. ఎందుకంటే ఇక మా మ్యాగజైన్ ప్రింట్ చేయలేమా, మ్యాగజైన్ ఇక రన్ చేయలేమా, ఏంటి పరిస్థితి, ఎందుకు ఇలా అయిపోయింది, దేవా క్షమించు ప్రభా అని ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుని అప్పుడే ఢిల్లీ మీటింగ్స్ అండి, ఢిల్లీ మీటింగ్స్కి వెళ్ళాను. ఒకరోజు మీటింగ్ అయిపోయింది. రెండవ రోజు తర్వాత ఆ చర్చి వాళ్ళు నా దగ్గరికి వచ్చి అడిగారు, బ్రదర్ ఇంత దూరం వచ్చారు, మీరు పిల్లలతో వచ్చారు కదా, మీరు తాజ్మహల్ చూడొచ్చు కదా అన్నారు. నాకంత మైండ్లో ఇది ఉంది, ఏంటిది లాస్ట్ ఛాన్స్ కదా, ఎట్లా ఇప్పుడు వాళ్ళని చెప్పలేదు, బ్రదర్ కొద్దిసేపు మీరు ఆగండి, ఎందుకంటే ఇంకా ఏదైనా దేవుడు తలుపు తెరుస్తాడేమో అనుకొని నేను ఆలోచనలో ఉన్నాను. సో మీటింగ్స్లో వాక్యం చెప్పిన తర్వాత నాకు ఒకటే ఒక ఆలోచన, ప్రార్థన, ప్రభా ఏంటి this is the last chance, ఇంకా ఏంటి ప్రభా అనేటువంటి ఆలోచనలో ఉన్నాను. సో ఆ రోజు వాళ్ళు మమ్మల్ని బలవంతం చేసి ఇంత దూరం వచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పుడు వస్తారో పిల్లలు చూడాలి కదా, ఇంకా పిల్లలు అందుకున్నారు, డాడీ పోదాం డాడీ, ఖచ్చితంగా డాడీ పోవాలి డాడీ. ఇంకా సరే అని వాళ్ళు అన్నారు, ఈరోజు మనకు చర్చిలో కూడా ఏం ప్రోగ్రాం లేదు, అర్లీగా బయలుదేరితే మీరు సాయంత్రానికల్లా వచ్చేయచ్చు బ్రదర్, కాబట్టి వెళ్దాం. ఒక బ్రదర్ అన్నాడు, నేనే మిమ్మల్ని తీసుకెళ్తానన్నాడు. ఆయనే ఢిల్లీ నుంచి ఆ యొక్క తాజ్మహల్ ఏరియాకి తీసుకొని వెళ్తూ ఉన్నాడు. వెళుతూ ఉంటే ఉదయాన్నే లేచాను, ప్రార్థన చేసుకున్నాను. డ్రైవింగ్లో ఆయన డ్రైవింగ్ సీట్లో ఆయన కూర్చొని డ్రైవ్ చేస్తాను, నేను నిద్రపోయాను, చాలా ముందు లేచాను నేను. సో ఆ సమయంలో టిఫిన్ కానీ ఒక చోట ఆపిన తర్వాత నన్ను లేపాడు, బ్రదర్ టిఫిన్ చేద్దాం అన్నాడు. టిఫిన్ చేద్దామంటే నేను అక్కడ కూర్చున్నాను, కానీ నా ఆలోచనలు ఇవే ఉన్నాయి, ఏంటిది లాస్ట్ ఛాన్స్ కదా, ఇంకా ఎవరున్నారు. ఆయన నా సైడ్ చూస్తూ చూస్తూ ఒక మాట అడిగాడు, ఏంటి బ్రదర్ చాలా ఆలోచనలో ఉన్నారే. ఆయన నాకు తెలుసు, కానీ ఆయన పనిచేసేది హీరో హోండా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో యూనియన్ లీడర్ ఆయన. ఢిల్లీలో హీరో హోండా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఆయన యూనియన్ లీడర్ ఆయన ఇప్పటికి కూడా. So very nice man, very very nice man. ఆయన నన్ను చూసి, ఏంటి బ్రదర్ చాలా దిగులుగా ఉన్నారు. ఏం లేదు బ్రదర్. లేదు ఏదో చెప్పండి, ఏదన్నా ఇన్కన్వీనియంట్ ఉందా, రూమ్ ఏదైనా ఇన్కన్వీనియంట్గా ఉందా, ఫుడ్ ఏదన్నా ఉందా, ఏంటి ప్రాబ్లం, ఎందుకు? ఏం లేదు బ్రదర్, ఎందుకో మీరు డిఫరెంట్గా ఉన్నారు బ్రదర్, ఏంటో ఆలోచనలో ఉన్నారు. నేను అన్నాను, ఏం లేదు, ఇది మన ప్రాబ్లం, మ్యాగజైన్ రిజిస్ట్రేషన్ 2 సార్లు చేశాం, అది రిజెక్ట్ అయిపోయింది, లాస్ట్ ఛాన్స్ is there అని నేను చెబుతూ ఉండగానే ఆయన ఫోన్ తీసాడు, ఏదో నంబర్ డైల్ చేశాడు, ఫోన్లు తీశాడు. బ్రదర్ నా ఎదుట మా పాస్టర్ గారు ఉన్నారు, వాళ్ళ మ్యాగజైన్ రిజిస్ట్రేషన్ 2 సార్లు క్యాన్సిల్ అయిందంట, మూడోసారి మాత్రమే ఉందంట కదా. ఆ పక్కన ఆయన అంటున్నాడు, అవును ఇదిగో డీటెయిల్స్ ఇప్పుడు పంపుతాను, ఏ ప్రాబ్లం లేకుండా అది ఫినిష్ కావాలి అన్నాడు. నేను చూసి నాకు ఆశ్చర్యం అవుతుంది, ఎందుకు ఈయన ఎవరికి ఫోన్ చేశాడు, ఎందుకు చెప్తున్నాడు, నా డీటెయిల్స్ ఏం తీసుకోవాలా, ఏం చేయలేదు కదా. ఫోన్ పెట్టేసిన తర్వాత అన్నాడు, ఆ డీటెయిల్స్ నాకు పంపించండి బ్రదర్ అన్నాడు. బ్రదర్ ప్రాబ్లమ్స్ మీకు తెలుసా బ్రదర్, మీరు నాకు పంపండి. ఆయన పంపించానండి. అటు పక్క నుంచి వెంటనే కాల్ వచ్చింది, బ్రదర్ నా క్లోజ్ ఫ్రెండ్ నాతో మాట్లాడాడు, నేను ఢిల్లీలో ఈ ఏ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో అయితే మీరు పంపించారో ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నేను చాలా సంవత్సరాలుగా ఈ పనుల్లో ఇన్వాల్వ్ అయ్యాను, నాకు పంపించండి, మీరు మర్చిపోండి ఇంకా.
బ్రదర్ లాస్ట్ ఛాన్స్ అంట కదా, ఒకవేళ ప్రాబ్లం అయితే మీకెందుకండి, మర్చిపోండి. ఈయన నా చేయి పట్టుకున్నాడు, బ్రదర్ మీరు పంపించేసాను ప్లీజ్. నేను పంపించాను. దేవుని బిడ్డలారా, ఒక్క 2 వారాలకు మళ్ళీ పోస్ట్ వచ్చింది. పోస్ట్ ఓపెన్ చేయాలంటే భయం వేస్తుంది, ఎందుకు మళ్ళీ రిజెక్ట్ అయిపోయిందేమో. ఓపెన్ చేస్తే your title is accepted. Hallelujah, hallelujah. దేవుడు ఎక్కడో ఢిల్లీలో ఉండే వ్యక్తిని ఆయన మా కోసం డ్రైవింగ్కి రావడం, ఆయన నన్ను చూడడం, ఆయన నాతో మాట్లాడడం, ఎందుకు? దేవుని టైమింగ్ ఒకటి ఉంది. ఆ టైమింగ్ కోసం కనిపెడదాం. నీ కోసం ఆకాశం అనే మంచి ధననిధిని ఆయన తెరుస్తాడు. ఎక్కడ తలుపులు మూయబడ్డాయో దేవుని సన్నిధిలో నీవు ప్రార్థన చేస్తుండగా దేవుడు నీ దగ్గరికి వస్తే నీ కొరకు నా దేవుడు తలుపులు తెరచునుగాక. మూయబడిన ప్రతి ద్వారం, అది గర్భమా, అది ఉద్యోగంలో ఆశీర్వాదాలా, లేకపోతే చదువులో దీవెనలా, పిల్లల విషయమా, whatever it is that is closed in front of you has to be opened when the Lord comes with you. దేవుడు నీతో ఉంటే, దేవుడు నీ కొరకు ఉంటే, నీ కొరకు మూయబడిన ధననిధి తెరవబడి తీరాల్సిందే. హల్లెలూయా. నమ్మిన వారు ఆమేనంటారు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, వర్షము వలె ఆయన మన యుద్ధకు వస్తాడు. ఎందుకు? వర్షానికి ఒక టైం ఉంది, దేవుని టైమింగ్ ఒకటి ఉంది. దేవుడు ఆ రోజు నాకు అనిపించింది, దేవా ఓ అని నిలబడి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని వాక్యం చెప్తా, ఆయా సందర్భాల్లో మనమే ప్రార్థన చేయకుండా పనులు ప్రారంభించాం. అందుకు నాకు నేర్పించడానికి, బుద్ధి చెప్పడానికి, గడ్డి తినిపించి బుద్ధి చెప్పడానికి నువ్వు నిలబెట్టావు ప్రభా. Thank you Lord. దేవుడు ఎక్కడి నుంచి చక్రం తిప్పాడు తెలుసా? ఆగి దేవుని సన్నిధిని కోరితే, I don't know who is he, I don't know వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్ ఏంటి. నేను అడిగాను మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి, ఆయన వైజాగ్లో ఉంటాడు, ఈయనేమో ఢిల్లీలో ఉంటాడు, నేనేమో కడప. అసలు ఎట్లా కనెక్షన్ అండి ఇది? అది దేవుడు మాత్రమే చేయగలడు. ఆయన అన్నాడు, బ్రదర్ నా ఫ్రెండ్ అంటే నాకు పిచ్చి ప్రేమ, అతడు ఏది చెప్పినా దగ్గరుండి అయిపోయేంత వరకు నేను విడిచిపెట్టాను. I love him so much, he is my bosom friend. నాకు అనిపించింది, నువ్వు ఏ ఫ్రెండ్ అయినాగా దేవుడు నా కోసం నిన్ను పెట్టాడు, అందుకే నువ్వు చేసావు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, వర్షము వలె నీ దగ్గరికి వస్తాడు. నెంబర్ 1, ఆయన తుడిచివేస్తాడు. రెండవదిగా ఆయన టైమింగ్ నీ జీవితంలో నెరవేరుతుంది. హల్లెలూయా. మూడవదిగా 28వ అధ్యాయం 12వ వచనం, యెహోవా నీ దేశం మీద వర్షమును దాని కాలమును కురిపించుటకు, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. నీవు అనేక జనములకు అప్పిచెదవు. కానీ దేవుని టైంలోకి నువ్వు వస్తే, దేవుని యొక్క కాలములోనికి నువ్వు వస్తే, దేవా నా జీవితంలో నా ఫైనాన్సెస్ విషయంలో I'm handing every file in your hands, నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, God is going to interfere in your finances. దేవుడు నీ ఆర్థిక పరిస్థితుల్లోనికి వస్తాడు. మనం ఏం చేస్తాం తెలుసా? నేను ఆర్థికంగా పైకి రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే నేను పైకి వస్తా? మంచిదే, ఆలోచన చేయడం మంచిదే. ఏం ఆలోచన తెలుసా? అసలు భవిష్యత్తు ఏంటి, దేన్ని చేస్తే ఆశీర్వాదం మనకు తెలియదు. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఆ కాలం నా చేతిలోనికి వచ్చిందనుకో, if the time of your life is in my hands, I will hand over your finances also. మీ యొక్క ఆర్థిక పరిస్థితుల విషయంలో కూడా నేను ఇంటర్ఫీర్ అవుతా. అందుకే దేవుడు అంటున్నాడు, వర్షము వలె. వర్షం పడిన తర్వాత సంతోషించేది ఎవరు? రైతు. ఎందుకు? వర్షమును బట్టి తనకు డబ్బు వస్తుంది, తనకు బిజినెస్ జరుగుతుంది, తన జీవితం ఆశీర్వదించబడుతుంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, వర్షము వలె నేను మీ వద్దకు వస్తాను. ఒకటి, తుడిచివేసే వర్షం అది. నీలో ఉండకూడని మస్టు మలినాన్ని, పాపాన్ని తుడిచివేస్తుంది. రెండవదిగా వర్షానికి ఒక టైం అనేటువంటిది ఉంది. That time is in the hands of the Lord. ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జీవితంలో నీవు వర్షం వలె నా దగ్గరికి ఎందుకు వస్తావో ఈరోజు నేను తెలుసుకున్నాను ప్రభువా. నాలుగు విషయాలు ప్రభు మనతో మాట్లాడాడు. ఒకటి, దేవుడు అపవిత్రతను తుడిచివేసే వర్షముగా. రెండవదిగా దేవుని కాలములో వర్షము. మూడవదిగా దేవుడు అంటున్నాడు, దీవెనకరమగు వర్షాన్ని ఇస్తాను. నాలుగవదిగా let it be a former and latter rain, తొలకరి వర్షము, కడవరి వర్షం. అందరం కళ్ళు మూసుకుందాం. I'm not going to sing any song. మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు వర్షము వలె మన దగ్గరికి వస్తుండగా ఆయన మన దగ్గర ఉన్నాడా? దేవుని యొక్క సన్నిధి నీ జీవితంలో నువ్వు అనుభవించగలుగుతున్నావా? దేవుని దగ్గర నువ్వు ప్రార్థించలేకపోతే, దేవుని దగ్గర నువ్వు గడపలేకపోతే, దేవుని సన్నిధిని నువ్వు కోరుకోలేకపోతే, దేవుని సన్నిధిని నువ్వు అనుభవించలేకపోతే, if things are not in your control, నీ యొక్క నియంత్రణ లేకుండా, it is beyond your control, ఆయన వర్షం వల్ల నీ దగ్గరికి వస్తాడు. వర్షమునకు కాలమును నిర్ణయించిన దేవుడు ఆయన. ఆయన నీ జీవితాన్ని దర్శించాలని కోరుతాడు. దేవుడు ఎక్కడ నీతో మాట్లాడాడు? ప్రతి ఉదయ సాయంత్రాలు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసేటువంటి వ్యక్తిగా, కుటుంబంగా నువ్వు ఉన్నావా? నీ జీవితంలో దేవుడు మాట్లాడుతున్నప్పుడు పాపం విషయంలో సరిచేసుకుంటున్నావా? దేవుడు నీ జీవితంలో నీ సమయాన్ని తన చేతుల్లో పెట్టమని కోరుతుండగా అలా చేస్తున్నావా? లేకపోతే నీ సమయాన్ని నీవే నడుపుకునేటువంటి ఒక వ్యక్తిగా మారిపోయావా? నీ జీవితంలో దీవెనకరమగు జీవితం లేదా? దీవెనకరమగు కుటుంబం లేదా? దీవెనకరమగు పిల్లలు లేరా? దీవెనకరమగు ఉద్యోగ వ్యాపారాలు లేవా? దీవెనకరమగు ఆరోగ్యం లేదా? అలాగైతే దేవుని అడుగుదాం, ప్రభువా నా జీవితంలో దీవెనకరమగు వర్షమును దయచేయి. హల్లెలూయా. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి నోరు ఇప్పుడు దేవునితో మాట్లాడాలి. Let us speak to the Lord. దేవునితో మాట్లాడదాం. ప్రభువా, నాతో మీరు మాట్లాడారు, దేవా, నా జీవితంలో మీరు వర్షం వలె మా వద్దకు వస్తానన్న మీ మాటను బట్టి వందనాలు. ఈరోజు దేవా మమ్మల్ని దర్శించండి. యేసయ్యా మమ్మల్ని దర్శించండి. మా జీవితంలో మీ కార్యాలు జరిగించండి. అపవాది క్రియలను లయపరచండి. అపవాది క్రియలను లయపరచండి. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలి. మౌనంగా ఉండకూడదు. దేవుని ఇప్పుడు ప్రార్థన చేయకపోతే, దేవుని మందిరములో అందరితో కలిసి ప్రార్థన చేయలేకపోతే నువ్వు ఒంటరిగా ఏం ప్రార్థన చేస్తావో? ఒక్కసారి దేవుని సన్నిధిలో నోరు తెరిచి, దేవా this is my situation, నా జీవితంలో వర్షం వలె నా దగ్గరికి రా ప్రభా, వర్షం వలె నా దగ్గరికి రా ప్రభా, వర్షం వలె నా దగ్గరికి రా ప్రభా, నన్ను దీవించు ప్రభా, నా కుటుంబాన్ని దర్శించు, దీవెనకరమగు వర్షాలు దయచేయి ప్రభా. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. గొప్ప దేవా నీకు వందనాలు. శక్తి కలిగిన దేవా నీకే స్తోత్రాలు. ప్రభావం కలిగిన దేవా నీకే వందనాలు. శక్తిమంతుడా నీకే స్తోత్రం. హల్లెలూయా. మౌనంగా ఉండవద్దు. దేవుని సన్నిధానంలో మొరపెట్టే తండ్రిగా, తల్లిగా, కుమారునిగా, దేవుని బిడ్డగా నువ్వు కనపడాలి ఇప్పుడు. అప్పుడే నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవా, స్తోత్రము తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. శక్తి కలిగిన దేవానికే స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. దేవా, ఈరోజు వర్షము వలె ఎందుకు మా వద్దకు నువ్వు వస్తావో మేము విన్నాం ప్రభా. నాయనా, మా జీవితాల్లో ఏ అపవిత్రత ఉన్నా, ఏ కల్మషము ఉన్నా, ఏ మచ్చ ముడత ఉన్నా నాయనా, మీరు మీ యొక్క సన్నిధి ద్వారా, మీ శక్తి ద్వారా మేము శుద్ధి చేయబడుదుముగాక. మాలో ఉన్న అపవిత్రత కడిగి వేయబడునుగాక, తుడిచివేయబడునుగాక. దేవా, దినాన ఆది కాండం 7వ అధ్యాయంలో మీరు తుడిచివేశారు ప్రభా. ఈరోజు అడుగుతున్నా, మాలో ఉన్న పాపము తుడిచివేయబడునుగాక, ఆనవాలు లేకుండా తుడిచివేయబడునుగాక. మా కుటుంబ సభ్యులలో ఉన్న పాపము ఆనవాలు లేకుండా తుడిచివేయబడునుగాక. మా ఉద్యోగ వ్యాపారాల్లో, చదువుల్లో ఏ సాతాను ప్రేరేపణ ఉందో ఆనవాలు లేకుండా తుడిచివేయబడునుగాక పాపము. యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నారు, పరిశుద్ధులుగా నీ సన్నిధిలో మేము కనబడుదుముగాక. పరిశుద్ధత కలిగిన వారముగా నీ సన్నిధిలో మేము కనబడుదుముగాక. దేవా, మా జీవితాల్లో మా సమయాన్ని ఎప్పుడు మీ చేతుల్లో పెడదుముగాక. దేవా, రాహుకాలం అని క్యాలెండర్స్ వైపు చూడక, ప్రజలు చెప్పే సూచనల వైపు మేము చూడక, షార్ట్ కట్స్ వైపు చూడక, మొట్టమొదటిగా మా సమయాన్ని దేవునికి అప్పగించుదుముగాక. మా స్థితిగతులను దేవుని చేతుల్లో పెడుదుముగాక. మా కంట్రోల్లో ఉండవలసినవన్నీ మీ కంట్రోల్లో పెట్టుదుముగాక. మా కంట్రోల్ ద్వారా nothing is a blessing for us Lord. ఏది కూడా మాకు దీవెనకరంగా లేదు ప్రభా, శూన్యమే మాకు దీవెనకరంగా ఉంది నాయన. కాబట్టి అడుగుతుంటున్నా, మా కాలగతులు నీ చేతుల్లోకి మేము అప్పగిస్తున్నాం ప్రభా. దేవా, మా యొక్క సమయములను కాలములను మీ ఆధీనంలోకి తీసుకొనండి. దేవా, మీ సమయానుకూలంగా మేము దీవించబడుదుముగాక.
ఆశీర్వదించబడుదుముగాక, వర్ధిల్లుదుముగాక, క్షేమముగా ఉండుదుముగాక. నాయనా, మా పైన దీవెన వర్షము కురియునుగాక, మా ఉద్యోగాల్లో దీవెన వర్షము కురియునుగాక, మా కుటుంబాల్లో దీవెన వర్షము కురియునుగాక, మా బిడ్డల పైకి దీవెన వర్షము కురియునుగాక, మా సంఘము పైకి దీవెన వర్షము కురియునుగాక. దేవా, మా సేవలోనికి దీవెన వర్షము కురియునుగాక. దేవా, సారెపతు దిగి వచ్చిన దీవెనకరమైన స్థితిగతులు మా కుటుంబాల్లోనికి వచ్చునుగాక. మూయబడిన ప్రతి ఆశీర్వాదపు తలుపు యేసునామందు తెరవబడునుగాక, తెరవబడునుగాక, తెరవబడునుగాక. తొలకరి వర్షము కడవరి వర్షముగా మీరే మా జీవితాల్లో ఉండండి. Former and latter rain you only Lord. దేవా, మీరే మా జీవితాల ప్రారంభకుడుగా, మా దినపు ముగింపు మీతో, ప్రారంభం మీతో మేము చేయడానికి, నెల ప్రారంభం నెల ముగింపు మీతో చేయడానికి పరిశుద్ధాత్మ దేవా మీరే మాకు సహాయం చేయమని, దేవా ఈ వాక్యం మా హృదయ పలకలపైన లిఖించి మహిమను పొందుమని, భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షం వలె దేవా మీరే మా వద్దకు ఎల్లప్పుడూ వస్తూ దీవించి ఆశీర్వదించుమని మమ్మల్ని మా కుటుంబాలను పరిచయం మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.